హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీదే బస్టాండ్ ఫ్రెండ్స్. ఇవాళ మనం అయితే కుర్వగూడ విలేజ్లో అవుతున్నాం అనమాట. మనకు వచ్చేసి సరదనగర్కి ఇక్కడ ఒక వన్ కిలోమీటర్స్ అయితే ఇక్కడ దూరం ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 8 ఆవులు అయితే వచ్చాయి. 8 ఆవులు వస్తే ఎన్ని ఆవులు వెళ్ళిపోయినా ఒకసారి అయితే అన్న మాటల్లో కనుక్కుందాం రండి అన్ని డీటెయిల్స్. అన్న ఆవు కొన్నారా అన్న మీరు?
అవును.
ఎక్కడ నుండి వచ్చిరన్నా?
అన్వాడనా?
అంటే ఎట్లా వచ్చిరన్నా?
బైక్ మీద.
బైక్ మీద వచ్చిర్రు. అంటే నా యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చిరా?
అవు.
ఓకే, మళ్ళీ ఎంతకు బేరమైందన్న ఆవు?
90.
90యా? చెప్పనా?
90 అన్న.
90యా?
49 అన్న.
ఓకే, మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనకైతే 90,000కైతే బేరం చేసుకున్నారు మన యూట్యూబ్ ఛానల్ నుంచి ఇక్కడ ఈ అన్న అయితే వచ్చిందనమాట. ఇప్పుడు లాస్ట్ ఫైనల్కి ఇప్పుడు మనకు ఎంత దూరం ఉంటుంది మీ ఊరు కిలోమీటర్లు?
ఈ నుంచి ఉంటుంది 70 చిల్లర ఉంటుంది.
70 చిల్లర. 70 కిలోమీటర్ల నుంచి ఇక్కడ ఆవు అయితే కొనడానికి అయితే ఒక్క ఆవు కోసం ఇక్కడ వచ్చిందనమాట. చూసినారు కదా, ఈ ఆవు మొత్తానికి అయితే ఎంత ఇస్తా ఉంటా పాలు? ఇది 10 10 అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి.
10 ఇస్తుంది అన్నాడు అన్న.
చూసినారు కదా, అంత దూరం నుంచి ఇక్కడ వస్తే మన యూట్యూబ్ ఛానల్ నుంచి బేరాల కోసం వస్తారు అనమాట. ఆవులు ఆల్రెడీ కొనేసారు, వెళ్ళిపోతుంది ఆవు. ఓకే, చూసినారు అన్న, ఇది ఏం డైరీ ఫామ్ అన్న?
Akshay dairy farm.
Okay, మనకు వచ్చేసి మీ తాను ఈరోజు ఈ వారం ఎన్ని వచ్చానా?
పొద్దున్న మబ్బులా 10 దీని 6 అయిపోయినాయి, 4 ఆవులు మిగిలినాయి.
ఇప్పుడు 10 అయితే వచ్చినాయి అనమాట.
10 ఆవులు వచ్చినాయి, 6 వెళ్ళిపోయినాయి, అమ్మేసిన.
ఓకే, ఈ వారం ఏమేమి రేట్లు ఉన్నాయన్నా?
ఇప్పుడు 70 నుంచి 1,10,000 వరకు ఉన్నాను.
70 నుంచి 1,10,000 వరకు. అంటే పెద్ద పెద్ద ఆవులు తెచ్చినట్టున్నావు. మనకి పాలు ఎంత వరకు ఉన్నాయి మళ్ళీ?
ఇప్పుడు 6-7 లీటర్ల నుంచి 10 లీటర్ల వరకు ఉన్నాయి.
ఓకే, 6 లీటర్ల నుంచి 10 లీటర్ల వరకు అయితే ఉన్నాయి. ఓకే, మనకైతే ఇక రేట్లు ఎంత వరకు పెట్టుకోవచ్చు? 70 నుంచి 1,10,000 వరకు.
1,10,000 వరకు.
ఓకే, మనకు వచ్చేసి అన్ని ఈయన నీకు ఉన్నాయా? ఈయన ఆవులు?
ఈనడానికి ఉన్నాయన్న ఈ వారం.
ఓకే, మనకు ఇవన్నీ ఇగో ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇక మొత్తానికి అయితే 4 ఆవులు అయితే మిగిలిపోయినాయి ఫ్రెండ్స్. ఈ 4 ఆవులు ఏం రేట్లు ఒకసారి అయితే కనుక్కుందాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం అయితే ఫస్ట్ ఆవు రేటుకి అయితే వచ్చిందనమాట. అన్న ఫస్ట్ ఆవు కథ అయిపోయినా
ఇది 6 వల్ల ఉంది.
6 వన్లు ఉంది.
సెకండ్ అవుతుంది ఆవు.
సెకండ్ ఈత
7-7 లీటర్లు ఇస్తుంది.
అంటే ఈనిందా
ఈనలేదు, ఈనడానికి ఉంది. ఫస్ట్ ఈతకు 7-7 ఇచ్చింది.
ఫస్ట్ ఈతకి? ఇప్పుడు అంటే సెకండ్ ఈత ఇది?
సెకండ్ ఈత ఆవు 6 పళ్ళు ఉంది.
ఓకే ఓకే, మనకు వచ్చి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనకైతే బోడే అనమాట. మనకైతే HF అనేది దీని నరాలు కూడా చూడొచ్చు, మామూలుగా లేవు.
ఇచ్చేపనా.
ఇక్కడైతే ఇక్కడ వచ్చేసి మినిమం ఇప్పుడు సెకండ్ ఈత ఎంత ఇస్తుండొచ్చానా?
నేను ఈనలేదు కదా, 7-7 చెప్తున్నా.
7-7. ఇప్పుడు ఇక్కడ అల్లేస్తావానా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆవు క్లారిటీ కూడా ఈ విధంగా ఉంది. అంటే ఇంకెంత టైం పడుతుండొచ్చానా?
ఈ 5 రోజులలో ఇంతదన్నా.
5-6 రోజులలో. మనకైతే దీని ధర ఏం చెప్తున్నా?
దీని 85 చెప్పిన, 85,000 చెప్పిన.
85,000. 85,000. ఓకే ఫ్రెండ్స్, తక్కువనే ఉంది 85,000. అటు ఇటు అయితే తగ్గుతుంది అనమాట. ఇంకా దీనికైతే ఇంకా ఈ పొడుగు ఇక్కడ ఉంది, నరాలు ఇక్కడ లూజ్ ఉంది కదా, అది అయితే మొత్తం నిండిపోతుంది అనమాట.
తగ్గుతుంది.
మనకైతే ఈ పశ్చావ అయితే ఈ విధంగా ఉంది. మనకైతే వచ్చేసి 7 7 7 8 8 ఏళ్ళ వరకు అయితే ఇస్తుందంట. మనకైతే ధర వచ్చేసి 85,000 చెప్తారు. ఆ చెప్పిన రేట్ ఏం కాదు, కొంచెం తగ్గుతారు అనమాట. ఓకే, ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే ఉన్నామన్నమాట. ఇప్పుడు మనకైతే సెకండ్ హాఫ్ అయితే కూడా అడుగుదాం. అన్న సెకండ్ హాఫ్ అయితే చెప్పనా?
ఇది క్రాస్ దనా, cross Jersey cross.
HF క్రాసా? Okay, Jersey cross. Okay, ఇంకా చెప్పాలి.
ఇది 10-10 ఇచ్చింది అన్న పోయిన కదా.
ఈనిందానా?
ఈనలేదు, ఈనలేదు అనుకుని పోయిన 10 10 ఇచ్చింది.
ఓకే, మరి ఇంకెంత టైం పడుతుందా ఈనడానికి ఇది?
ఈ 15 రోజులు టైం పడుతుంది. ఇంకా సంకష్టం చేస్తుంది.
ఓకే, మనకి ఇదంతా లూజ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇదంతా ఈ రెండు లూజ్ ఉన్నాయి కదా, అది మొత్తం నిండిపోతుంది అనమాట. ఇంట్లో నడవనిక రాక వచ్చేటట్టు చేస్తా అనమాట శంక. ఇప్పుడు నాకైతే దీని ధర ఏం చెప్తున్నానా?
1,05,000 చెప్పినాను.
1,05,000. ఓకే, 1,05,000 అయితే చెప్తారు అనమాట.
10-10 లీటర్లు గ్యారంటీ ఇస్తాను.
ఓకే, అంటే మినిమం పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చానా?
10-10 లీటర్లు గ్యారంటీ ఇస్తాను.
10-10 లీటర్లకు అయితే గ్యారంటీ ఇస్తారంట. అంటే మీరు చెక్ చేసుకోవచ్చు పాలు ఇక్కడ అయితే.
చెక్ చేసుకో, చెట్టు కాడ అయితే చెక్ చేయొచ్చు,
ఓకే, అంటే ఈనానికి ఉన్న ఇప్పుడు డైరెక్ట్ తీసుకోతే ఏం
ఏం ప్రాబ్లం లేదు,
ప్రాబ్లం కాదు, ఏమైనా గ్యారంటీ ఇస్తారా డైరెక్ట్?
గ్యారంటీ ఇస్తాను.
దేనికి?
10-10 లీటర్లు లేకుండా వాపసు తీసుకుంటాం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే క్లారిటీగా ఉన్నాయి, ఆల్రెడీ కడిగి రావులు. మనకైతే త్రాడో దగ్గరికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే త్రాడో దగ్గరికి అయితే ఉన్నాయన్నమాట. నా త్రాడో కదా ఇప్పుడు
ఇది HF,
HF ఇంకా చెప్పాలి.
HF Jersey ఈనడానికి ఉంది, మూడో అవుతుంది.
okay, ఈనాడు అనుకుంది. ఇంకెంత టైం పడుతుండొచ్చు?
ఇంకా 2-3 రోజులలో ఎంత?
ఈ 2-3 రోజుల్లో. ఇంకా 2 డేస్లో అయితే ఇక్కడ టైం పెట్టుకోవడానికి వస్తా అంట ఫ్రెండ్స్. ఇక్కడ ప్రస్తుతం చూస్తున్నారు కదా. అయితే ఎన్ని అవుతా ఉంటానా?
ఇది మూడో అవుతుంటుంది అన్న,
మూడు అవుతుంది. మరి సెకండ్ అవ్వదు,
ఇది మూడో అవుతుంటుంది.
మూడు అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, మూడు, ఇది కూడా మూడు అవుతుంది అంట మనకు వచ్చేసి. ఇది రేట్ ఏం చెప్తున్నావు?
ఏది ఇదా? 95,000 చెప్పినాను, తగ్గిస్తాను.
95,000. తగ్గుతాయేమన్నా? ఓకే, మనకు వచ్చేసి చూసినారు కదా, ఇది కూడా బోడే అంట మనకు వచ్చేసి. ఇక త్రాడవ కథ కూడా ఈ విధంగా ఉంది, ఇక చూడొచ్చు. మినిమం పాలు ఎంతవరకు గ్యారెంటీ పెట్టుకోవచ్చు?
9-9 ఇస్తుంది అన్న.
9-9. ఓకే, చూసినారు కదా, మనం అయితే ఒక్కసారి అయితే లాస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక మనం మొత్తానికి అయితే 4 ఆవులు అయితే మిగిలిపోయినాయి. పొద్దుగాల వస్తే ఇక్కడ అయితే 6 ఆవులు అయితే వెళ్ళిపోయినాయి అనమాట. చూసినారు కదా అన్న, చెప్పన్నా లాస్ట్ ఆవు?
ఇది సెకండ్ అవుతుంది అన్న, ఇంకా టైం ఉంటుంది, నెల టైం ఉంటుంది.
సెకండ్ అవుతుంది, నెల టైం. అంటే ఇంకా ఎంత ఇప్పుడు ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
6-7 లీటర్లు
ఓకే అన్న, ఎన్ని ఈతలా ఉంటాను ఇది?
సెకండ్ అవుతుంది ఉంటుంది.
సెకండ్ అవుతుందా? ఓకే, దీని ధర ఏం చెప్తున్నా?
6 పళ్ళు ఉంది, 6 పళ్ళు ఉంది.
6 పనులు ఉంది. అంటే ధర ఏం చెప్తున్నా?
75,000 చెప్పిన, నెల టైం ఉంటుంది.
75,000. అంటే మన ఓకే, ఇంకా నెల రోజులు టైం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా కదా, నెల రోజులు అయితే టైం ఉంటుంది అంటే మనకు వచ్చేసి. యాభై అయితే ఈ విధంగా ఉంది. లాస్ట్ అయితే చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే HF అనేది.
ఐదు చెప్పాను,
ఓకే, మనకు వచ్చేసి 78,000, 75,000 అయితే చెప్తున్నారు లాస్ట్ షాప్ అయితే.
5 చెప్పిన, 75.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, ఇది కూడా ఈ విధంగా ఉందన్నమాట. Okay, next go.